సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Serial నటుడు చంద్రకాంత్ మృతి అటు ఆయన అభిమానులను ఇటు సీరియల్ ఇండస్ట్రీని షాక్కు గురిచేసింది. త్రినయని సీరియల్లో నటించిన పవిత్ర జయరాం మృతి నుంచి కోలుకోలేని చంద్రకాంత్ ఆత్మహత్య చేసుకున్నాడు. కాగా చంద్రకాంత్ పర్సనల్ లైఫ్ ఇప్పుడు తెరపైకి వస్తుంది. అతనికి పెళ్ళై ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యను చంద్రకాంత్ ఎందుకు వదిలేశాడు? అసలేం జరిగింది? చంద్రకాంత్ మృతితో ఆయన మొదటి భార్య మీడియా ముందుకు వచ్చారు. తన బాధను వెల్లగక్కారు. అసలు చందు ఎలా ఉండేవాడు? తనను ఎందుకు వదిలేశాడు? ఇద్దరు పిల్లలను ఎందుకు కాదనుకున్నాడు? వారి ప్రేమ ఎలా మొదలైంది అనే విషయానికి వస్తే 2004లో చంద్రకాంత్ శిల్పతో ప్రేమలో పడ్డాడు. 11 ఏళ్లు ఇద్దరు ప్రేమించుకున్నారు. 2015లో పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. మొదట పాప, ఆ తర్వాత బాబు జన్మించాడు. కొద్ది కాలం పాటు బాగానే పనిచేసి కుటుంబాన్ని పోషించిన చంద్రకాంత్ జాబ్ మానేసి బలాదూరుగా తిరగడం మొదలుపెట్టాడు. దీంతో తను తెలిసిన వాళ్ల చేత సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం పెట్టించింది శిల్ప. కొద్ది కాలం పాటు అంతా సాఫీగానే సాగింది. ఇంతలోనే కోవిడ్ ఎంట్రీ ఇచ్చిన సమయంలో జాబ్ మానేశాడు చంద్రకాంత్. యాక్టర్ అవ్వాలనుకుంటున్నానని భార్యకు చెప్పడంతో ఆమె ఓకే చెప్పింది. అలా చంద్రకాంత్ సీరియల్స్లో ఎంట్రీ ఇవ్వగా అక్కడ అతనికి పవిత్ర జయరాంతో పరిచయం ఏర్పడింది. షూటింగ్లో జరిగిన ఓ ప్రమాదంలో పవిత్రను ఆసుపత్రికి తీసుకుని వెళ్ళాడు చంద్రకాంత్. అలా అక్కడితో మొదలైన స్నేహం కాస్త ప్రేమకు దారితీసింది. ఇద్దరు కలిసి త్రినయని సీరియల్లో అక్కాతమ్ములుగా పనిచేశారు. కొద్ది కాలం తర్వాత అతను ఆ సీరియల్ నుంచి తప్పుకోవలసి వచ్చింది. ఏడాదిన్నర పాటు చంద్రకాంత్ ఏ పని లేకుండానే ఉన్నాడు. అప్పటి నుంచి తన భార్య పిల్లలను వదిలేసి పవిత్ర ఇంట్లోనే ఉంటున్నాడు. నెలల పాటు మొదటి భార్య పిల్లలను కలవకుండా నిత్యం టార్చర్ చేసేవాడని, అప్పుడప్పుడు తాగి వచ్చి తనను కొడుతుండేవాడని శిల్ప తెలిపింది. మొన్న యాక్సిడెంట్ అయిన సమయంలోనూ కాల్ చేస్తే చిరాకు పడ్డాడని, సరిగ్గా మాట్లాడలేదని చెప్పింది. ఇదిలా ఉంటే పవిత్రతో కలిసి గత 5 ఏళ్లుగా మణికొండలో ఉంటున్నాడు చంద్రకాంత్. ఆమె పిల్లలనే తన పిల్లలుగా చూసుకుంటున్నాడు. ఇప్పుడు ఆ ఇంట్లోనే ఆత్మహత్య చేసుకున్నాడు. కనీసం తన భార్య తల్లిదండ్రుల గురించి ఎక్కడా కూడా చెప్పలేదు చంద్రకాంత్. ఆయన మృతితో శిల్ప బయటకు వచ్చింది. అసలేం జరిగిందో పూర్తి విషయాలు చెప్పింది.
పెళ్లికి ముందు తనను యువరాణిలా చూసుకున్న చంద్రకాంత్ పవిత్ర పరిచయం తర్వాత తనకు పూర్తిగా దూరమయ్యాడని భార్య శిల్ప, చంద్రకాంత్ తల్లి చెబుతున్నారు. ఎందుకు అంతలా మారిపోయాడో అర్థం కావడం లేదని, ఇప్పుడు తన పిల్లలు తండ్రి లేని వారయ్యారని బోరుమంటున్నారు. తనను కన్నయ్య అని పిలిచే భర్త ఇప్పుడు దూరమయ్యాడంటూ శిల్ప చెప్పిన మాటలు ఇప్పుడు కన్నీళ్లు తెప్పిస్తున్నాయి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.